వేసవికాలం వస్తే అందరినీ ఊరించేటువంటి పండు మామిడి పండు. ఈ సీజన్లో మామిడి పండుకున్నటువంటి డిమాండ్ అంతా ఇంతా కాదు. మరి ముఖ్యంగా ఈ పండు రుచికి ఏ పండు సాటి రాదు. అందుకని ఇది పండ్లలో రారాజుగా పేరు సాధించిందని చెప్పవచ్చు. పేద ధనిక తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజానీకం ఎంతో ఇష్టపడి ఈ పండ్లు తింటూ ఉంటారు. ఇక మామిడి పండ్లలో మంచి పేరున్నటువంటి బంగినపల్లి మామిడి పండు. ఈ మామిడి పండుకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరు ఉంది, బాగా డిమాండ్ ఉంది. గత కొద్ది రోజుల నుంచి మంగళగిరి ప్రాంతంలో ఈ మామిడి పండ్ల వ్యాపారం బాగా పెరిగిందని చెప్పవచ్చు. ఈ సెంటర్లో చూసిన ప్రతి షాపు దగ్గర వ్యాపారం కలకలాడుతూ దర్శనమిస్తూ ఉంది. గత సంవత్సరం కంటే పంట దిగుబడి బాగా ఉన్నప్పటికీ రేట్లు మాత్రం వేడి పుట్టిస్తుందని చెప్పాలి. పేద మధ్యతరగతి అందుబాటులో లేని విధంగా రేట్లు అదిరిపోతున్నాయి అంటున్నారు సామాన్య ప్రజానీకం.